Hi friends, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశానండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. టైలరింగ్ అనేది మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు బ్లౌజ్ కటింగ్ చెప్తున్నానండి. 100లో 90% తప్పు అనేది ఒక బ్లౌజ్ కటింగ్ లో మిస్టేక్ అనేది ఎక్కడ జరుగుతుందో నేను చూపిస్తానండి. అది మిస్టేక్ ఏంటిదంటే, చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అనేసి, షోల్డర్లు జారుతున్నాయి అనేసి, అలాగే బాడీ పార్ట్కి ముందు కానీ వెనక కానీ ముడతలు వస్తున్నాయి అనేసి కంప్లైంట్లు ఇస్తా ఉంటారు కదండి. మనం అంటే ఎంత బాగా కట్ చేసి కుట్టినా కూడా చంక దగ్గర లూజ్ రావడం, ముడతలు రావడం, అలాగే ఈ షోల్డర్లు అనేవి ఎంత పర్ఫెక్ట్ గా కుట్టినా కూడా షోల్డర్లు అనేవి భుజాలు అనేవి పట్టుకోకుండా జారిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అసలు ఎందుకు వస్తాయి అనేది నేను ఈ రోజు వీడియోలో మీకు వివరిస్తానండి బ్లౌజ్ కటింగ్ లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మీకు ఈ శారీ మీద బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. వైలెట్ కలర్ పైపింగ్ వేస్తాను, చాలా లుకింగ్ గా కనపడిద్ది బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ఫస్ట్ లైనింగ్ పీస్ అయితే 1 మీటర్ అయితే తీసుకున్నానండి. హాఫ్ చేతుల బ్లౌజ్ కాబట్టి 80 సెంటీమీటర్లు కూడా సరిపోతుంది. కానీ నేనైతే నా దగ్గర 1 మీటర్ పీస్ ఉందండి ఆల్రెడీ ఇంట్లో, ఇక అందుకని డైరెక్ట్ నేను వేసేస్తున్నాను కస్టమర్కి అనేది. ఫ్రెండ్స్, ఈ విధంగా లైనింగ్ పీస్కి ఎడ్జెస్ సమానంగా, వంకర టింకర్లు లేకుండా సమానంగా ఉండేటట్టు కటింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత స్టార్టింగ్ మనం తీసుకోవాల్సిన కొలత బ్లౌజ్ పొడుగు తీసుకుందామండి. ఇది నేను కుట్టిన బ్లౌజే, చాలా పర్ఫెక్ట్ గా ఉంది అక్కయ్యకు. కానీ మీకు మిస్టేక్స్ అనేవి బ్లౌజ్ కటింగ్లు ఎక్కడ చేస్తున్నారు అనేది నేను చాలా క్లియర్ గా చెప్తానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పొడుగు అండి. బ్లౌజ్ పొడుగు ఫ్రెండ్స్, ఫస్ట్ మనం అనేది బ్లౌజ్ పొడుగు చెక్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ విధంగా షోల్డర్ మిడిల్లో టేప్ పెట్టేసి ఈ నడుము దగ్గర డాట్ వేసుకుంటాం కదండి, ఈ డాట్ వరకు ఈ విధంగా చూసుకోవాలి. కరెక్ట్ గా 14 ఇంచులు వచ్చిందండి. హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం యాడ్ చేసుకొని 14.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 14.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ మార్క్ చేసుకోవాలండి. ఈ నడుము లూజ్ వచ్చేసి ఈ ఉక్స్ పూర్తిగా ఉక్స్ పట్టి నుంచి తీసుకోవాలి. ఈ ఖర్చులు అనేది నేను కొలవట్లేదండి. ఇలా మంచి వైపు టేపు పెట్టేసి ఈ విధంగా అనేది కొలుస్తున్నాను. మీరు కూడా కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇదే విధంగా మీరు కూడా కొలుచుకోండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, 32 ఇంచులు ఉందండి. ఇది నడుము సైజు 32 ఇంచుల బ్లౌజ్. ఇది నడుము సైజు వచ్చి 32 ఇంచులు సైజ్ అండి. ఈ 32 సైజుని 4 భాగాలు చేసుకోవాలి. నాలుగో భాగం వచ్చి 8 ఇంచులు. ఈ 8 ఇంచులు అనేది ఈ చివరికి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ అనేది నడుము డాట్ల కోసం మార్క్ చేసుకోవాలి. పోతే 2 ఇంచెస్ అనేది నడుము లూజు, నడుము లూజు కాదండి, ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు మిస్టేక్స్ ఏందో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సాధారణంగా టేపు వాడకుండా మనం బ్లౌజ్ కొలతలు ఫాలో అయినట్లయితే చెస్ట్ కొలత అనేది ఈ విధంగా తీసుకోవాలండి. ఈ చంక కుట్లు ఉన్నాయి కదా, ఈ చంక కుట్లు కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి ఈ విధంగా పట్టుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ తీసుకొని ఎక్కడొకక్కడ ఒక మార్క్ అనేది చేసుకోవాలి, ఓకేనా? ఈ పొడుగులో ఖర్చులతో సహా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఇప్పుడు ఏమైందంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వచ్చినందువలన ప్రాబ్లం ఏం లేదండి, దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఇది అనేది కొంచెం ఇది వదిలేద్దాం. బ్లౌజ్ పొడుగు పెట్టాను, అలాగే నడుము లూజు పెట్టేశాను. ఇప్పుడు మనకు కావాల్సింది చంక డౌన్ అండి. ఈ చంక డౌన్ వచ్చేసి నేనైతే ఈ విధంగా చెక్ చేస్తానండి. ఈ చంక పొడుగు ఈ విధంగా తీసుకుంటాను. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, చంక పొడుగు వచ్చి 8 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ మనకు బ్లౌజ్ పొడుగు 14 ఇంచులు ఉంటే 14.5 పెట్టుకున్నాం. ఇక్కడ చంక పొడుగు 8 ఇంచులు ఉంటే 8.5 పెట్టుకోవాలండి, సరిపోతుంది పర్ఫెక్ట్ గా, ఓకేనా? ఇప్పుడు చెస్ట్ నేను నడుము లూజు బేస్ చేసుకొని మీకు కటింగ్ అనేది చెప్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, అది చెస్ట్ లూజుని బట్టి అది మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. మిస్టేక్ అనేది నేను ఎందుకు అంటున్నానంటే అది కూడా మీకు చెప్తాను. ఇది 32 నడుము సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ నెక్ వచ్చేసి ఎంత తీసుకోవాలో చూపిస్తాను. నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలండి.
ఓకేనా? 3 ఇంచులు తీసుకోవాలి. ఈ 3 ఇంచులకు కూడా ఒక లైన్ డ్రా చేసుకుందామండి. పోతే ఇప్పుడు ఈ చంక మార్క్ ఉందా, ఈ చంక మార్క్ కాడ కూడా ఇట్లా స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోండి. అలాగే ఈ మార్క్ కూడా చక్కగా నేను చూపించిన విధంగా ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చంక రౌండ్ కోసం ఇదిగోండి 1.25 ఇంచులు అనేది లోపలికి మార్క్ చేసుకొని ఈ మార్క్ మీదుగా చంక రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉండిద్దండి. పోతే neck deep, final neck deep. ఈ నెక్ డీప్ అనేది 7.25 ఇంచు వదిలేసేయండి కుట్టు కోసం. వదిలేసి ఇక్కడి నుంచి మార్క్ చేసుకోండి. ఇది పైపింగ్ వేస్తానండి ఈ బ్లౌజ్ కూడా, కరెక్ట్ గా తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సేమ్ ఇక్కడ నెక్ 2.5 ఏ విధంగా తీసుకున్నామో ఇక్కడ కూడా 2.5 అదే విధంగా తీసుకుందామండి. ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాము. అలాగే ఈ రెండు షోల్డర్ దగ్గర నుంచి ఈ రెండు మార్కులను కూడా కలిపేసుకుందాం. ఓకేనా? ఈ నెక్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసేసుకొని చక్కగా ఈ నెక్ రౌండ్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అనేది బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ కొలత అండి. ఈ కొలత నేను వచ్చేసి నడుము లూజును బట్టి చెప్పాను. ఓకేనా? చెస్ట్ లూజును బట్టి చెప్పాల. చాలా మంది సిస్టర్స్ నన్ను ఏమని అడుగుతున్నారంటే మీరు నడుము లూజును బట్టి చెప్తున్నారు కానీ చెస్ట్ లూజును బట్టి చెప్పట్లేదు సిస్టర్, అందరికి సెట్ అవుతాయా బ్లౌజులు? ఖచ్చితంగా సెట్ అవుతాయి అండి. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని చెప్తే ఇంకొక లైన్ పెరిగిద్ది అంతే. ఓకేనా? ఇంకొక లైన్ అనేది ఈ విధంగా పెరిగిద్ది, అంతకుమించి పెద్ద ఇబ్బంది ఏమైతే రాదండి. ఇప్పుడైతే ఈ చంక రౌండ్ నెక్కు కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము మనము. ఈ చెక్ చేసుకునేటప్పుడు కూడా ఇదిగోండి ఈ షోల్డర్ మీద ఈ విధంగా కుట్టుకు వదిలేసుకోవాలి. కుట్టుకు వదిలేసుకున్న తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏమైంది చూడండి ఫ్రెండ్స్, నేను నడుము లూజును బట్టి చేసిన మార్కే కరెక్ట్గా సరిపోయింది. చెస్ట్ లూజును బట్టి చేసిన మార్క్ అనేది ఇక్కడ ఎక్కువైంది. ఇది కటింగ్ లో ఇబ్బంది అయితే ఏమి లేదండి. ఎక్కువ రావటం వల్ల కటింగ్ లో వచ్చిన ఇబ్బంది అయితే ఏమి లేదండి. కానీ బ్లౌజ్ కుట్టేటప్పుడు సైడ్ ఫిట్టింగ్ ఉందో చూసారా, ఆ ఫిట్టింగ్ అనేది మనం కరెక్ట్ గా తీయకపోతే బ్లౌజ్ అంతా లూజ్ లూజ్ అయిద్దండి. ఫ్రంట్ భాగాలనే అసలు కుదరవు, చంక దగ్గర ముడతలు వస్తాయి, షోల్డర్లు జారిపోతాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనం చెస్ట్ లూజుని బట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ తీయలేదు కాబట్టి ఇవన్నీ జరుగుతాయి అండి. నడుము లూజుని బేస్ చేసుకోండి. కొంతమందికి ఏమవుతుంది అంటే నడుము సైజు ఈ ఆర్మ్ సైజు అనేది సమానంగా ఉండిద్ది. అలాంటి వాళ్ళకు వేసే లైన్ అనేది కరెక్ట్గా ఒకటే లైన్ వస్తుంది కదా. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ నడుము దగ్గర 1 ఇంచ్ అనేది డాట్లోకి వెళ్ళిపోతుంది, కానీ ఇక్కడ ఆ 1 ఇంచ్ అనేది చంక రౌండ్ దగ్గర మిగిలిపోతుంది. ఇది ఒకటి గమనించండి. ఇక్కడ 1 ఇంచ్ అనేది డాట్లు వెళ్ళిపోతాయి కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ తగ్గిపోతుంది. కానీ ఇక్కడ ఎలాంటి డాట్ వేయం, ఈడైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మనకు ఆర్మ్ లూజ్ లో పనికొస్తుందండి. కొంతమందికి భుజాలు వెడల్పు ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం చంక లూజ్ అనేది పెరిగిద్ది. అదనేది మీరు నడుము లూజ్ ఆధారంగా చేసుకొని అవన్నీ మార్పులు అనేవి మనం చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మిస్టేక్ ఏంటిదంటే, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం తీసిన చంక రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా సరిపోతుందండి. ఎలా అంటే మనము టేపు కొలతల ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకుంటున్నాం. ఇప్పుడు ఏమవుతుందంటే 14 ఇంచులు బ్లౌజ్ పొడుగుంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. ఈ అప్పటికి 14.5 ఇంచులు బ్లౌజ్ పొడుగు అయింది. అలాంటప్పుడు ఇక్కడ ఏం చేసాము, చంక పొడుగు వచ్చేసి 8.5 ఇంచులు చేసుకున్నాం, మార్క్ చేసుకున్నాం. ఈ ప్లేస్ లో మనము ఇవి టేపు కొలతలు అండి, ఇవి టేపు కొలతలు. ఇది కూడా నేను కుట్టిన బ్లౌజ్ కాబట్టి మనకి ఆ బ్లౌజ్ అనేది టేపు కొలతల ఆధారంగానే ఉంది. చూడండి, ఈడ 14.5 వస్తే ఇక్కడ 8.5 వచ్చింది. అదే ఎవరన్నా కొత్త వాళ్ళు ఒక బ్లౌజ్ పట్టుకొచ్చి ఇచ్చారు, వాళ్ళు ఏం కంప్లైంట్ ఇచ్చారు, నాకు బ్లౌజ్ అంతా బాగానే ఉందండి, కాకపోతే ఇక్కడ కొంచెం ముడతల్లాగా వస్తున్నాయి, ఈ ఫ్రంట్ భాగాల్లో కాస్త లూజ్ వచ్చేస్తుంది, మీరు సరి చేసి కుట్టండి అని అడుగుతారు. అలాంటప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఈ క్లాత్ మీద వేసేసి కట్ చేసేసి కుట్టేసామనుకోండి, మనకు ఆ మిస్టేక్ ఎలా సరి చేసుకోవాలి ఎలా తెలుస్తుందండి, తెలియదు కదా. ఒకవేళ తెలిసిన సీనియర్లు అయితే ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో వాళ్ళకంటే అనుభవము ఆల్రెడీ సీనియారిటీ అయి ఉంటుంది కాబట్టి వస్తుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అవన్నీ ఎక్కడ మార్పు చేసుకోవాలి ఎలా తెలుస్తుంది. అందుకని నేనేమంటున్నానంటే బ్లౌజ్ కొలతలు కూడా నేర్చుకోండి, అవి కొంతవరకు మాత్రమే. టేపు కొలతలు నేర్చుకుంటే ప్రతి ఒక్కదానికి యూస్ఫుల్లేనండి. ఇప్పుడు ఇది నార్మల్ బ్లౌజు, ఈ బ్లౌజ్ ఇచ్చి మనకు ఒక బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నారు అనుకోండి, మనకు టేపు లేనిది ఎలా కుట్టగలుగుతాం చెప్పండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు మైండ్ లో పెట్టుకొని టైలరింగ్ అనేది పర్ఫెక్ట్ గా నేర్చుకోండి. ఇప్పుడు మీకు నేను చెప్తాను మిస్టేక్. ఈ బ్లౌజ్ ఇచ్చారండి కస్టమరు, అంటే ఇది పర్ఫెక్ట్ ఉంది కానీ ఒక పర్ఫెక్ట్ గా లేని బ్లౌజ్ అనేది కస్టమర్ మన దగ్గరికి తెచ్చి ఇచ్చారు. మనం టైలర్ ఏం అడుగుతారు, బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్ గా ఉందా అమ్మా అని అడుగుతారు. నాకు అంత పర్ఫెక్టే ఉందండి, కాకపోతే కొంచెం షోల్డర్లు జారుతున్నాయి, ఈ ప్లేసుల్లో అనేది లూజ్ వచ్చేస్తుంది, ముడతలు వస్తుంది క్లాత్ అని చెప్తారు. అవి ఎందుకు జరుగుతాయో తెలుసా ఫ్రెండ్స్? ఈ చంక అనేది చిన్నగా ఇరుకుగా అయినప్పుడు జరుగుతాయి. అంటే ఇప్పుడు మనము ఈ చంక కొలుచుకుందాం. ఒక 6 ఇంచులలో చంక రౌండ్ తీసామండి.
వాళ్ళు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ ఒక 5 ఇంచుల వరకే ఉంటది. 5 ఇంచుల వరకు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, కొలత బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ కట్ చేసామనుకోండి, ఈ విధంగా పెడతాం, ఈ విధంగా పెట్టి కట్ చేస్తాం. అప్పుడు ఏమైద్ది, ఇంతలో తీయాల్సి వస్తుంది. 5 ఇంచులలో ఇరుకుగా తీస్తామండి. అలాంటప్పుడు ఏమైద్ది, ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా కట్టు కాదు. ఎక్స్ట్రా కట్టు కానప్పుడు ఏమైద్ది అంటే చూడండి, ఒకవేళ చాలా ఇరుకుగా ఇలా తీసామండి రౌండ్, మీరు గమనించండి. ఇప్పుడు బాడీ ఇంత వెడల్పు ఉన్నప్పుడు ఎంత చిన్న దాంట్లో చంక రౌండ్ ఎలా సరిపోతుందండి? ఇలాంటప్పుడు ఏమైందంటే ఇంత క్లాత్ అనేది మనకు కట్టు కాదు కాబట్టి ఈ క్లాత్ అనేది బాడీ మీద ఉండిపోతుంది కాబట్టి మనకి ఈ ముడతలు అనేవి ఇక్కడ లేచినట్టు వచ్చిద్దండి. ఏడంతా మన జాకెట్ వేసుకున్నా కూడా ఇట్లా లేచినట్టు వచ్చిద్ది. అదే విధంగా వెనక కట్ చేస్తే ఫ్రంట్ కూడా దిగుతుంది కదా, ఫ్రంట్ కూడా ఏమవుతుంది అంటే ఏడెట్లా లేచినట్టు వచ్చిద్ది. ఇలా లేచినట్టు వస్తే అది ఎక్కడ సరి చేయాలి, ఎక్కడ కట్ చేయాలి అనేది అర్థం కాదు. అందుకోసం మనం అనేది ముందే పర్ఫెక్ట్ గా కొలతలు నేర్చుకొని ఉన్నాం అనుకోండి, ఒకవేళ ఇంత ఇరుకుగా ఉన్న చంక బ్లౌజ్ ఇచ్చినా సరే మనం తీసుకునేది అనేది టేపు కొలతల ఆధారంగా పర్ఫెక్ట్ గా తీసుకుంటాం కాబట్టి చాలా పర్ఫెక్ట్ గా బ్లౌజ్ అనేది కుదిరిద్దండి. ఇవన్నీ మీరు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలంటే మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ అనేవి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు అసలు ఏమీ రాని వాళ్ళు కూడా చూడండి, మీకు అనేది ఈ కొలతకి ఇంత తీసుకోవాలి అని ఒక అవగాహన అనేది వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, ఈ రెడ్ లైన్ ఎందుకు మార్క్ చేశానంటే మీకు ఈ మిస్టేక్ చూపించడం కోసం మార్క్ చేశాను. మీకైతే నేను అర్థమయ్యేటట్టే చెప్పానని అనుకుంటున్నానండి. మీకేమన్నా ఇంకా డౌట్లు ఉంటే నన్ను అడగచ్చండి. ఇప్పుడు మీకు చంక ఒకటే కొలిసి చూపించాను కదా, ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈడ పావించి కుట్టుకు వదిలేసాను కదా, కుట్టుకు వదిలేసిన కాడి నుంచి చంక అనేది ఈ విధంగా కొలిసి చూపించాను. ఒకసారి పైకి కొలుచుకొని చూద్దామండి. ఇలా ఇరుకుగా చంక తీసినప్పుడు ఇదిగోండి చూసారా, ఒక ఇంత తగ్గుతుంది. అప్పుడు ఏడు నుంచి తగ్గింది కదా అని ఏడు నుంచి ఏడుకిట్ట పెంచామనుకోండి, బ్లౌజ్ అనేది ముడతలు ఖచ్చితంగా వస్తాయండి. అలాంటి మిస్టేక్లు అయితే చేసుకోవద్దు. చంక పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఇప్పుడు నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. పెంచి కుట్టుకు వదిలేసాను కదా, ఇక్కడి నుంచి నెక్ అనేది కొలుస్తున్నాను చూడండి. ఇదిగోండి కరెక్ట్ గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను వేసిన లైన్ మీదే కరెక్ట్ గా పెట్టేసి ఈ విధంగా చెక్ చేస్తున్నాను.
ఇదిగోండి పైపింగ్ వేస్తాను కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాం. ఒక్కటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నేనేదో నా బ్లౌజులు కుట్టుకొని వేసుకొని పర్ఫెక్ట్గా చెప్తానండి అని నేను అంటలేను. నేను చూపించేయల్లా కస్టమర్ బ్లౌజెస్సే. కస్టమర్ బ్లౌజులు బాగా సెట్ అవుతున్నాయి కాబట్టి ఆ కటింగ్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కటి చూడండి, మీరు కూడా నేర్చుకోండి. ఇంత సింపుల్గా అయితే అర్థమయ్యే విధంగా కటింగ్ అయితే చాలా తక్కువ మంది చెప్తారండి. మీరైతే నేర్చుకునేది నేర్చుకుంది మీ ఇష్టం, చెప్పే విధానం అయితే ఒకటే ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాను. చూసారా, ఈ విధంగా 2.5 ఇంచులలో తీసుకున్నట్లయితే నెక్ భుజాలు అనేవి అసలు జారవండి, చాలా పర్ఫెక్ట్ గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. భుజాలు జారటానికి మనం చేసే పెద్ద మిస్టేక్ ఇంకోటి కూడా ఉంది. ఈ రోజు అయితే ఒక మిస్టేక్ బ్యాక్ పార్ట్ లో మిస్టేక్ చెప్పాను కదా. ఇప్పుడు ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్ ఆధారం చేసుకొని ముందు పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఈ విధంగా ఈ ఓపెన్స్ వైపు చంక రౌండ్ ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ చంక రౌండ్ అనేది ఈ ఓపెన్స్ వైపు ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఒక 2-2.25 ఇంచుల వరకు క్లాత్ ఇలా మలిచేసుకోండి. ఫస్ట్ మలిచేసుకున్న తర్వాత సైజు బ్లౌజ్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక 2-2.25 ఇంచుల వరకు ఈ విధంగా మలిచేసుకొని ఇదిగోండి, ఈ సైడు షేప్ బెల్ట్ పై కుట్టు నుంచి చంక కుట్టు వరకే ఈ చివరి ఇలా పెట్టేసేయండి. ఓకేనా? ఈ విధంగా పెట్టేసినప్పుడు కుట్ల కోసం ఇంత ఎక్కువ ఉండాలి. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది కదా. మనము షోల్డర్ మీద నుంచి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాల్సి ఉండిద్దండి. ఇక్కడ వరకు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడైతే ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాల్సి ఉండిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ దాకా సేమ్ మార్క్ వేసుకోవాలండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ ఒక 5.5 ఇంచుల వరకు మార్క్ చేస్తున్నానండి. ఇది సరిపోకుంటే తర్వాత సరి చేసుకుందాం మళ్ళీ మనం. షోల్డర్ మీద నుంచి ఒక 5.5 ఇంచుల వరకు మార్క్ చేశాను. అదే విధంగా బ్యాక్ నెక్ 2.5 ఇంచులు ఎలా మార్క్ చేశాను నెక్ డీప్ కోసం, ఇక్కడ కూడా 2.5 ఇంచులు మార్క్ చేశాను. ఇదే స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకుందాం ఇటు కూడా. ఇంకా ఈ బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెడదామండి. పక్కన పెట్టేసి ఒకసారి ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు కొంచెం లైక్ అయితే ఇవ్వండి. 100 మంది 100 వ్యూస్ వచ్చి ఒక 10 లైకులు వస్తే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంత వివరంగా మీకు కటింగ్లు అనేవి నేను చెప్తున్నాను కాబట్టి మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ ఏదన్నా ఉందంటే లైక్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళటమేనండి, నాకు సపోర్ట్ చేయటమే. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి.
ఓకే ఫ్రెండ్స్, ముందు భాగానికి అయితే మార్క్ చేసేసాను. ఇప్పుడు ఇదిగోండి, ముందు భాగానికి వచ్చేసి చంక లోతు తీసుకోవాల్సి ఉండిద్ది. ఈ రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసేసి హాఫ్ అయినా పావు ఇంచ్ అయినా చేసుకోవచ్చండి, అదేం పెద్ద ప్రాబ్లం అయితే లేదు. ఈ విధంగా లోతు అయితే తీసేసుకోవాలి. తర్వాత నెక్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా లోపలికి మార్క్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, మంచిగా వి షేప్ రాకుండా నెక్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఈ మార్క్ మీద కలుపుకుంటూ ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి కొలత బ్లౌజ్ లో చెక్ చేసుకుందామండి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి నుంచి చెక్ చేసుకోవాలి. షోల్డర్ మీద మార్క్ అయితే చేసుకోవాలండి. ఒక పావించు వరకు, పావించు వరకు మార్క్ చేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ మార్క్ మీద ఈ విధంగా పెట్టేసి చెక్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్ గా వస్తే సరిపోయిద్ది, ఎందుకంటే పైపింగ్ వేస్తాం కదండి, మనకు నెక్ ఏం తగ్గదు. కరెక్ట్ గా వచ్చేసిందండి. కరెక్ట్ గా వచ్చిన తర్వాత మనము ఇప్పుడు ఈడ కొంచెం కుట్టు కోసం కొంచెం అయితే క్లాత్ వదిలేసుకోవాలా. ఓకేనా? వదిలేసుకొని ఇదిగోండి ఈ షేప్ బెల్ట్ పై కుట్టు, ఈ షేప్ బెల్ట్ అతికిచ్చాం కదా, ఈ కుట్టు అండి. ఈ కుట్టు వరకు ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ నడుము వేసే డాట్ కోసం కొంచెం, అలాగే ఈ షేప్ పట్టి అతక పెట్టడం కోసం కొంచెం, ఇలా రెండు మార్కులు వేసేసుకొని చక్కగా క్రాస్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ముందు భాగం మార్కింగ్ అయితే అయిపోయిందండి. నీట్గా కట్ చేసుకుందాం. ఇదే కటింగ్ ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్ గా బ్లౌజులు అనేవి కుట్టుకుంటారండి. ఎక్కడ లూజ్ రావటం, అక్కడ లూజ్ రావటం, అంటే ఫ్రంట్ భాగాల్లో లూజ్ రావటం, బ్యాక్ పార్ట్ లూజ్ రావటం, ఆ షోల్డర్లు జారిపోవడం అలాంటివి రావండి. పర్ఫెక్ట్ గా కుట్టుకోవచ్చు. మనం చేసే కటింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. చూసే వాళ్ళు అంటే కటింగ్ మన స్టైల్లో చేసి స్టిచ్చింగ్ అనేది వేరే స్టైల్లో చేస్తే బ్లౌజులు అనేవి కుదరవండి. స్టిచ్చింగ్ కూడా పెడతా ఉంటాను. డాట్లు ఏ విధంగా వేసుకోవాలి, సైడ్ జాయింట్లు ఏ విధంగా వేసుకోవాలి, ఇవన్నీ మీకు చెప్తానండి. స్టిచ్చింగ్ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓన్లీ కటింగ్ చూసి వదిలేయొద్దండి, స్టిచ్చింగ్ కూడా ఫాలో అవ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు భాగాలు అయినా డాట్ మార్కింగ్ కటింగ్ లో చెప్తారండి, కానీ నేనైతే స్టిచ్చింగ్ లో ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను. ఎందుకంటే మనం వేసే డాట్ విధానం ఇలా ఉంటది, ఖచ్చితంగా ఇక్కడ గ్యాప్ అనేది వస్తుందండి. ఈ గ్యాప్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా డాట్ అనేది పర్ఫెక్ట్ గా వేసుకోవాలి అనేది మనకి స్టిచ్చింగ్ వీడియోలో వస్తుందండి, కటింగ్ వీడియోలో మాత్రం రాదు. కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ కంపల్సరీ చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ భాగం కూడా అయిపోయింది. హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా బ్లౌజ్ పీస్ అనేది 4 మడతలు వేసుకోండి.
4 మడతలు వేసుకొని కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని మనం ఎలాగో పైపింగే కాబట్టి వేసేది, మనం చేతి పని ఏం చేయట్లేదు కదండి. అయినా కూడా లైనింగ్ బ్లౌజ్కి ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడం ఏం అవసరం లేదు. ఒక పావించుకి లైన్ వేసుకోండి, కుట్టు మందం అంతే, వేరే ఏం అవసరం లేదు. కుట్టు మందం ఒక పావించు లైన్ వేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. మనం వేసాం కదా లైను, ఆ లైన్ మీద ఈ విధంగా పెట్టేయండి. ఈ విధంగా పెట్టేసి ఫస్ట్ బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకోండి. ఇక్కడికి వచ్చింది హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది ఇలా కరెక్ట్గా పట్టుకొని బ్లౌజ్ హైట్ మార్క్ చేసాం కదండి. ఈ హ్యాండ్ అనేది నీట్గా ఈ విధంగా సర్దుకోండి. సర్దుకొని ఇదిగోండి ఇక్కడికి వచ్చింది హాఫ్ ఇంచ్ కుట్టు కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చక్కగా హ్యాండ్ లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇంతేనండి, ఎంత సింపుల్గా హ్యాండ్ కట్ చేసుకోవచ్చు, ఒక్క చిన్న ముడత కూడా రాదండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ హ్యాండ్ హైట్ మీద చిన్నగా టక్స్ ఇచ్చేసుకొని చంక హ్యాండ్ లోతు అండి హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకోవాలా. ఇక్కడి నుంచి హాఫ్ ఇంచ్ లోతుతోటి ఇంత చివరి దాకా తీయకూడదండి, కొంచెం క్లాత్ అనేది వదిలేసి ముందుకే హాఫ్ ఇంచ్ లోతుతో క్రాస్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకేనా, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. నడుముకేసే బెల్ట్, నడుము పట్టి, ఇది 1 ఇంచు వెడల్పుతో కానీ 1.25 ఇంచుల వెడల్పుతో కానీ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మీటర్ క్లాత్ కదండి, షేప్ పట్టీలు అయితే పుష్కలంగా వెళ్తాయి, మనకి వేరే క్లాత్ ఎత్తుకోవాల్సిన అవసరమే లేదండి షేప్ పట్టీలు వేయడానికి. ఈ విధంగా 2 మడతలు వేసేసుకొని ఇందులో కూడా ఒక షేప్ పట్టీ వస్తుందండి. ఇది కూడా ఈ విధంగా పెట్టేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఉక్సులు పట్టీ ఉంది కదా, ఈ ఉక్సులు పట్టీ తీసుకొని షేప్ బెల్ట్ వెడల్పు ఎంత కావాలంటే అంత ఖర్చులతో సహా తీసేసుకోండి. మార్కు మెయిన్ ఇక్కడికి ఉంది. ఓకేనా. అలాగే షేప్ బెల్ట్ హైట్ ఉక్సులు పట్టీకి వెళ్ళి ఇక్కడికి ఉందండి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. నడుము వైపు హైటు ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ మార్కులు రెండు చక్కగా ఈ విధంగా కలిపేయాలి. ఇంత సింపుల్ గా షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్. ఓకే అండి, బ్లౌజ్ పూర్తిగా కటింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందామండి. జార్జెట్ జారే క్లాత్లకి ఎక్కువ నేను లైనింగ్ పీస్ నే కాజాల పట్టి ఉక్సుల పట్టికి కూడా యూజ్ చేస్తాను. ఇదిగోండి నెక్ పీసు, ఇది కాజాల పట్టి ఉక్సుల పట్టికి యూజ్ అయ్యిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్ మీద డిజైన్లు ఇస్తారండి చిన్న చిన్నగా, ఇవనేది ఎటువైపు ఉన్నాయో చూసుకోవాలా. ఖచ్చితంగా సంకతుకులు పడతాయండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసుకుందాము.
మన లైనింగ్ క్లాత్ ఎలాగో కరెక్ట్గా ఉంటది కాబట్టి ఆ ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి. కుట్టిన తర్వాత కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ హ్యాండ్స్ అండి. ఇప్పుడు వెనక భాగం తీసుకుందాం. ఇదిగోండి వెనక భాగం. ఇప్పుడు ఫ్రంట్ భాగాలు క్రాస్లో కట్ చేసుకున్నాం కదండి. మనం ఒరిజినల్ క్లాత్ మీద కూడా ఈ విధంగా క్రాస్గా వేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఇంక దీంట్లో షేప్ పట్టి ఒక్కొక్కటే వెళ్ళిద్ది. అలాగే చంకకు కొంచెం అతుకులు పడతాయండి. ఇంక ఈ మిగిలిన క్లాత్లో అవన్నీ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో వీలైతే స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.